Y C P నేతలు జగన్ తీరు మార్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటు రాదని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అన్నారు. పల్నాడు జిల్లా వినుకొండలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బాధితులకు అందించారు. రాష్ట్రంలో వైసీపీది ముగిసిన శకమన్న జీవీ ఆంజనేయులు మళ్లీ అధికారంలోకి రావడం అనేది జగన్ పగటి కలేనని ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, పోలీసులు సైకోల్లాగా వ్యవహరిస్తున్నారు, పోలీసుల సంగతి తేలుస్తాం, అన్యాయంగా ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈసారి మేము అధికారంలోకి వస్తే మీ సంగతి తేలుస్తాం అంటున్నాడు. ఏంటి మీరు తేల్చేది? ఎక్కడ మీరు అధికారంలోకి వచ్చేది? మీకు అధికారం ఇస్తే రపరపలాడిచ్చారు, వేట కొడవలతో నరికిచ్చారు. దళితుల మీద మీరు చేసిన దాడులకి, బీసీల మీద మీరు చేసినటువంటి హత్యలు, అరాచకాలు, మైనార్టీల మీద చేసినటువంటి దాడులు, ఇంత పెద్ద ఎత్తున మీరు దుర్మార్గాలు చేశారు కాబట్టే ప్రజలు మీకు ఈ శిక్ష వేశారు. జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు ఇదే విధంగా ఇదే పందాల పోతే ఈసారి చెప్తున్నా నేను, ఒక్క సింగిల్ సీట్ రాదు.